తీసుకొస్తుంది. కాబట్టి మనం వాక్యం చదివేటప్పుడు ఏదో ఇన్ఫర్మేషన్ కొరకు, ఎవరికో బోధించాలని, ఎవరికో చెప్పాలి అని, ఏదో చెక్ లిస్ట్ కొరకు కాకుండా వాక్యాన్ని మన జీవితాలను మార్చేదానిగా మనం చదివినట్లయితే తప్పకుండా మన జీవితాలు బాగుపడతాయి. ఈ వాక్యంలో తప్పులు కనిపెట్టాలని చదివిన వారు సహితం దేవుని వాక్యం చేత పట్టబడి జీవితాలను దేవునికి సమర్పించుకున్నారు. ఈ వాక్యం ఎటువంటి జీవితాలనైనాను మార్చగలుగుతుంది. ఈ వాక్యం ఎటువంటి అనారోగ్యస్తునికైనా కూడా చదువుతూ ఉంటుండగా విడుదలిస్తుంది. పాల్ యాంగిచ్చో గారు ఈ వాక్యం చదువుతూ ఉంటుండగా స్వస్థత పొందుకున్నాడు. ఒక వ్యక్తి తన యూరిన్లో బ్లడ్ పాస్ అవుతూ ఉండేది ఎప్పుడు కూడా. తననందరూ విడిచిపెట్టారు. కానీ ఎప్పుడైతే ఈ వాక్యం చదవడం ప్రారంభించాడో డాక్టర్స్ అందరూ చేయి విడిచారేమో, కానీ ఈ వాక్యం చదువుతూ ఉంటుండగా తన సర్వ శరీరంలో ఆరోగ్యం కలిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో జీవితాలు బాగుపడ్డాయి, ఎన్నో కూలిన కుటుంబాలు కట్టబడ్డాయి, ఎంతో ఎండిన స్థితి నుండి జీవితాలు చిగురు చిగురింపు చిగురింపబడింది. ఎంతో కృంగుదలలో ఉన్నవారు సహితం తిరిగి పైకి లేచారు. భయంలో ఉన్నవారు సైతం ధైర్యాన్ని పొందుకున్నారు. నిరుత్సాహంలో ఉన్నవారు సైతం నిరీక్షణలోనికి నడిపించబడ్డారు ఈ వాక్యం ద్వారా. ఈ వాక్యాన్ని మరి ప్రతిరోజు మీరు చదువుతున్నారా? మీ జీవితాలను ఎంత ప్రభావితం చేసింది ఈ వాక్యం అనేది చాలా ఇంపార్టెంట్. దేవుడు మనలను వాక్యం ఎంత చదివాము అనేది లక్ష్య పెట్టాడు, కానీ ఎంత వాక్యానుసారంగా జీవిస్తున్నాం అనేది మాత్రం తప్పకుండా లక్ష్య పెడతాడు. మనం పది చాప్టర్లు చదివామా, వంద చాప్టర్లు చదివామా, నెలలో బైబిల్ పూర్తి చేశామా అనేది లక్ష్య పెట్టాడు. కానీ వాక్యానుసారంగా నీవెంత జీవిస్తున్నావు, వాక్యం అనుసరించి ఎలా ప్రవర్తిస్తున్నావు, వాక్యాన్ని అసలు నీ జీవితంలో ఎలా అప్లై చేసుకుంటున్నావు, దాని ప్రకారం నువ్వు జీవిస్తున్నావా లేదా అనేది తప్పకుండా దేవుడు.